బిల్వమంగళ లీలాశుకుని శ్రీకృష్ణ కర్ణామృతం ప్రథమాధ్యాయం 4వ శ్లోకం. శ్లోకాన్ని ఒక్కసారి వినండి. బర్హోత్తం సవిలాసికుంతలభరం మాధుర్యమగ్నాననం ప్రోన్మీలన్నవయవ్వనం ప్రవిలసద్వేణుప్రణాదామృతం ఆపీనస్థనకుట్మలాభిరభితో గోపీభిరారాధితం జ్యోతిశ్చేతసి నశ్చకాస్తి జగతామేకాభిరామాద్భుతం. జ్యోతిశ్చేతసి నశ్చకాస్తి జగతాం ఏకాభిరామాద్భుతం. అన్ని లోకాలలోని మనోహరములైన వస్తువుల కంటే మనోహరమైనది, ఆశ్చర్యకరమైన పదార్థములన్నింటికంటే ఆశ్చర్యకరమైనది గోపాలకృష్ణుని దివ్య తేజస్సు. ఆయన శిరస్సులోని నెమలిపించము అలంకారంగా వెలుగులీనుచున్నది. ఆయన వయస్సును బట్టి బాలుడే అయినా సౌందర్యంలో పడుచువారిని యవ్వంతులను లక్షణములు కనిపిస్తాయి. మాధుర్యాన్ని వెలువరించే ఆయన ముఖం నుండి వీణుల విందైన మురళీనాదం వెలువడుతూ ఉంటుంది. బలమైన పాలిండ్లు కలిగిన వయస్సులో ఉన్న గోపకాంతలు ఎప్పుడూ ఆయన చుట్టూ చేరి ఆరాధిస్తూ ఉంటారు. అటువంటి తేజోరూపుడైన బాలగోపాలుని రూపం ఎప్పుడూ మా మనస్సులో ప్రకాశించాలని కోరుకుంటున్నానని లీలాశుకుడు ఈ శ్లోకంలో ఆకాంక్షించాడు. ఇలాంటి జగన్మోహనమైన రూపం ఎదురుగా ఉంటే ఇతర రూపాలను, ఇతర దైవాలను కొలవాలనే ఆలోచనే రాదంటాడు లీలాశుకుడు. ఆయన కనుల ఎదుట ఏది కనిపించినా అందులో కృష్ణుడికి సంబంధించిన లక్షణాలు ఏమున్నాయా అని ఆలోచించే మనస్తత్వం కలిగినటువంటి వాడు లీలాశుకుడు. అణువణువు ప్రపంచంలో ప్రతిదీ ఆ కృష్ణుని రూపము, ఆ కృష్ణుని సౌందర్యంతో నిండి ఉంటుందని భావించేటువంటి వాడు లీలాశుకుడు. శ్లోకాన్ని మరొక్కసారి చూద్దాం. బర్హోత్తం సవిలాసికుంతలభరం మాధుర్యమగ్నాననం ప్రోన్మీలన్నవయవ్వనం ప్రవిలసద్వేణు ప్రణాదామృతం ఆపీనస్తనకుట్మలాభిరభితో గోపీభిరారాధితం జ్యోతిశ్చేతసి నశ్చకాస్తి జగతామేకాభిరామాద్భుతం. ఇలాంటి చక్కని శ్లోకాలు ముందుకు తేవడానికి ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.